సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖమాప్నుయాత్, లోకా సమస్త సుఖినో భవంతు. లోకం మొత్తం కూడా సమస్యలు ఉండకూడదు, ఎవరికి బాధలు ఉండకూడదు. బాధలున్నా సమస్యలున్నా అవన్నీ కూడా సమస్య పోవాలి. ప్రజలంతా కూడా బాధ. ప్రపంచ దేశాల్లో ఎనిమిది వందల కోట్ల ప్రజలు ఉన్నారు. సుమారు ఒక నూట అరవై దేశాలు ఉన్నాయి. చిన్న దేశాలు, పెద్ద దేశాలు కూడా నూట తొంభై. అందులో మనమందరం కూడా ఒకటే. కులాలు మతాలు వేరు కావచ్చు. ఇవాళ మతాలు వేరైనా కులాలు వేరైనా మన జన్మ ఒకటే కదా. మన దొడ్లో ఉన్నటువంటి పశువులు రకరకాల రంగులు ఉండవచ్చు, కానీ అవి ఇచ్చేటువంటి పాలు ఒకటే, దాని రంగు ఒకటే, రుచి ఒకటే. కాబట్టి మనుషము ఈ కులం ఆ కులం అని కాదు, ఏ కులంలో పుట్టినా ఎక్కడ పుట్టినా మనమందరం కూడా మానవులమే. మంచితనం ఎక్కడున్నది? మన నోరు మంచిదైతే ఊరు మంచిదంట. ఒకసారి దాని మీద మాట్లాడుదాం. నలుగురు నక్సలైట్స్ ఏకే ఫార్టీ సెవెన్ తోటి, రెండు ఏకే ఫార్టీ సెవెన్ తోటి ప్రపంచంలో కాల్పులు జరిపారు నక్సలైట్స్. రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఏడో తారీఖు చంద్రబాబు నాయుడు మీద తిరుపతిలో అలిపిరి జరిపిన తర్వాత నా మీద జరిగింది. కానీ ఎందువల్ల మేము బతికి బయటపడ్డాం? ఈరోజు మీ సమక్షంలో ఎందుకు నిలబడ్డాం అంటే మనం చేసినటువంటి మంచి కర్మలు. ఇలా మనము ఏ విధంగా సమాజాన్ని కాపాడాము, ఏ విధంగా సేవ చేశాము, ఏ విధంగా దేవుడు ఇచ్చినటువంటి రాజకీయాన్ని ప్రజల కొరకు ఏ విధంగా ఉపయోగించాము, ఏ విధంగా సంక్షేమం ఇచ్చాము, ఏ విధంగా అభివృద్ధి ఇచ్చాము, ఏ విధంగా ప్రజలను ఆదుకున్నాము. అందువల్లనే నా ప్రజల యొక్క ఆశీస్సుల వల్ల, వారి దీవెన వల్ల అలాంటి నక్సలైట్లు యాభై తొమ్మిది రౌండ్లు నా మీద కాల్పులు జరిపినా కూడా నేను బతికి బయటపడ్డంటే అది ప్రజాసేవనే, ఆ మనుషుల యొక్క దీవెనలు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు వెల్జాల గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. వెల్జాల అంటే చాలా ప్రసిద్ధి చెందిన గ్రామం. మీరు అనుకుంటారు వెల్జాలను మీ అంతా మీ మనసులో అనుకోవచ్చు, మేము చిన్నోళ్ళము, ఈ గ్రామం చిన్నది, మనం గుర్తుపట్టారు అనుకోవచ్చు. మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా తీసుకొచ్చింది కర్నూలు తాలూకాలో వెల్జాలే చంద్రబాబు నాయుడు తీసుకొచ్చింది. టూ టైమ్స్ టూ టైమ్స్ ఒకసారి ఏమో కర్నూలు వచ్చాడు, ఒకసారి ఏమో మన కార్యక్రమం జన్మభూమి కార్యక్రమం వచ్చాడు. సహదేవ సముద్రం అంటే సప్త సముద్రాలు గొప్ప సముద్రం సహదేవ సముద్రం. ఈ విధంగా.